మాజీ మంత్రి KTRపై ACB నమోదు చేసిన ఫార్ములా ఈ-రేస్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ రంగంలోకి దిగింది. ఈ కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్, డాక్యుమెంట్లు ఇవ్వాలని ఏసీబీకి ఈడీ లేఖ రాసింది. ఈ కేసుకు సంబంధించిన వివరాలు రాగానే మనీ లాండరింగ్ కింద ఈడీ కేసు నమోదు చేయనుంది. హెచ్ఎండిఏ ఖాతా నుంచి నేరుగా విదేశాలకు నగదు బదిలీ చేయడంపై ఈడీ దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ఆర్బీఐ అనుమతి లేకుండా నిధులు బదిలీ చేశారనే కోణంపై విచారణ చేసే అవకాశం ఉంది. ఫార్ములా ఈ కార్ రేసింగ్లో యాభై ఐదు కోట్లు విదేశాలకు చెందిన కంపెనీలకు మళ్లించారని ఆరోపణలపై పీఎంఎల్ఏ కింద ఈడీ కేసు నమోదు చేసి దర్యాప్తు చేయనుంది. ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ నమోదు చేసిన తర్వాత నోటీసులు జారీ చేసి విచారణ జరిపిన అనంతరం చర్యలు తీసుకోనుంది. ఫార్ములా ఈ రేస్ వ్యవహారంలో ఇప్పటికే కేసు నమోదు చేసిన ACB మాజీ మంత్రి కేటీఆర్ను ప్రధాన నిందితుడిగా పేర్కొంది. మాజీ పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి Arvind Kumar, H M D A chief engineer B L N రెడ్డిని రెండు, మూడో నిందితులుగా ACB చేర్చింది.